ఏమైంది?
Virat Kohli సెంచరీ కొడతానని పెట్టేసినాను, ఒకటి కొట్టినాడున్నా.
బా
Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బెట్టింగ్ గురించి చేసామన్నమాట. సో జస్ట్ ఫర్ ఫన్ కోసం చేసాం, కానీ బెట్టింగ్ మాత్రం ఎవరు ఆడకండి. ఆ వీడియో మాత్రం చాలా ఫన్నీ వచ్చింది. వీడియో చూసి ఒక లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you so much అందరికీ. బాయ్ బాయ్, జై శ్రీరామ్.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
హలో,
ఏరా వచ్చినావా పోవాలా?
వస్తానా అన్న, 5 నిమిషాలు వస్తానా.
నీ ఎవరో తెలుసు, నంబర్ ఇచ్చినావు, తీసుకున్నావు, ఫోన్ చేసినావు, మళ్ళీ రా వస్తానా అన్నావు, రాలేంగా.
వస్తానా అన్న, 5 నిమిషాలు వస్తానా ఆడికి.
నువ్వు వస్తే ఉంటే లేకపోతే పోతా చూడు.
వస్తాను వస్తాను.
రా.
A few moments later.
బావా నేను నువ్వేనా?
నేనేనా?
ఏమైంది? ఏం పేరు నీ పేరు తగ్గు?
నా పేరు రఘు. రఘు.
రఘునా? ఏమైంది?
ఇట్లా బెట్టింగ్ చేసినాను, ఓడిపోయింది.
ఓడిపోయిందే? ఓడిపోయిందే ఎట్టా?
అదే ఇట్లా
ఎవరు?
వాళ్ళేనా.
ఏమైంది?
Virat Kohli సెంచరీ కొడతానని పెట్టేసినాను, ఒకటి కొట్టినాడున్నా.
బా
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Virat Kohli సెంచరీ కొడతానని పెట్టేసినాను, ఒకటి కొట్టినాడున్నా.
బా
ఇదొక హఠాత్ పరిణామం.
ఒకటి కొట్టినాడు. బాగానే వేసినావే బెట్టింగు. ఇప్పుడు ఏమైంది మరి?
డబ్బులు డబ్బులు అని తలకాయ తింటారు. కొట్టాడు
మళ్ళీ ఇంకా ఓడిపోయినా ఇయ్యాల మళ్ళీ?
ఇండియా గెలిచి మాట్లాడున్నా
ఎవరు ఏంది ఏంది ఏ ఆంధ్ర ఇంకా వేసినప్పుడు కట్టాలి రా. హలో యాడు? హలో ఎవరు ఇంత వైలెంట్గా మాట్లాడు?
వాడేనా వాళ్ళే.
వాళ్ళేనా తమ్ముడు? నేను వాళ్ళ అన్నని మాట్లాడుతున్నా. ఏమన్నారు తమ్ముడు మీరు? ఏమైంది ఇంతకీ? డబ్బులు ఇలా మీకు? మళ్ళీ అయితే ఏడన్నారు మీరు?
బయట ఉన్నా.
ఏ పని చేయండి, కొండకాడ కొండకాడ చెట్టు ఉంది, ఈ కొండకాడ ఆడికి వస్తారా?
వస్తా ఉన్నా.
డబ్బులు ఇచ్చి పంపిస్తాం రా. కాదురా, కోహ్లీ పైన సెంచరీ వేసినావే, డైరెక్ట్ మ్యాచ్ పైన వేసింటేనే సెంచరీ పైన వేయకోకుండా.
నేను కోహ్లీకి డైరెక్ట్ ఫ్యాన్ ఉన్నా, అందుకే వేసినాను.
అబ్బా మేమే ఫ్యాన్లు కాదు మరి, మేమే ఉత్తుత్త ఫ్యాన్లు, మేము కూడా ఫ్యాన్లే, మే ఏసీలు కాదు.
కొడతాడు అనుకున్నాను, లాస్ట్ ఒకటి కొట్టినాడు.
ఓడు కొట్టినాడా?
అందుకే నేను తలకాయ తింటున్నారు లెక్కి అని.
అవలే.
ఇంట్లో అన్నం కూడా తినుకోకుండా ఇంట్లో వాళ్ళు అన్నం తినమన్నా కానీ.
అన్నం తినకోకున్నావా? ఏమది? ఏం రామన్నం కదా, కట్ చేయంగా, కట్ చేయి. రామన్నం కదా, వస్తున్నారు వస్తుంటారులే. కాదు, ఎంత వేసినావు బెట్టు?
750 అన్న,
బా ఎక్కువ వేసినావే.
750 వేసిన.
అబ్బా ఎక్కువ వేసినావే.
ఏ లెక్కరా?
నా వీళ్ళేనా
తమ్ముడు తమ్ముడు తమ్ముడు
ఏ
ఫస్ట్ ఫస్ట్ ఉండు, మాట్లాడదాం మాట్లాడదు. ఏ ఇంతకు ఏమైంది?
కోహ్లీ 100 కొడతాడని పెట్టేసినాడు, ఒకటి కొట్టినాడు.
అవు అవు
ఆ 2 సున్నాలు నేను పోయి పెట్టాలా?
ఏడ పెడదాం
తగ్గించుకుంటే మంచిది.
మరి? 2 సున్నాలు అంటే పెట్టు, నువ్వే పెట్టు.
యాలన్నా కొడతాడు అనుకున్నా కొట్టలేకపోయినా.
750 రూపాయలు పెట్టి పెట్టినాడు.
ఒకటి కొట్టినాడు.
750.
750 పెట్టి పెట్టినాడు.
అవు అవు మీరు ముందే ఇప్పించుకోవాలి.
100 కొడతా అని ఒకటి కొట్టినాడు.
క్యాష్ టు క్యాష్ అయితే అడుగు, క్యాషే.
క్యాష్ క్యాష్ అన్నాడు.
అవరా చెప్పినావా?
అట్లే ఓడిపోతే నెమ్మడిస్తా అన్నాడు.
మళ్ళీ ఏమైంది?
ఒకటి కొట్టినాడు, నాకు అదే బాధ అయింది. డబ్బులు కానీ నీకున్నా.
బాధ ఏందని డబ్బులు ఇలా బాధ
ఇండియానే గెలిచింది కదా నేను, పాకిస్తాన్ నాయనలు ఇండియా నాయనలు అన్నా నేను.
కాదురా, అవన్నీ వద్దు, అవన్నీ వద్దు, మా లెక్క నాకు కావాలా.
అయింది. ఉండు ఏ చెప్తాడు ఏంది?
ఇండియానే కదన్నా గెలిచిన నేను, ఏమన్నా పాకిస్తాన్ నాయన అన్నా?
ఇండియానో పాకిస్తానో కాదు, మా లెక్క మా కాళ్ళ.
నేను
750 ఇస్తే మాకు 3 బీర్లు వస్తాయి.
ఏను రా,
బీర్లు 3 బీర్ల కానీ ఇచ్చి పంపారా పాపం.
ఈయనన్నా నాకు బాధ అవుతుంది అన్న విరాట్ కోహ్లీ ఓడిపోయానని.
అన్నీ వద్దురా.
కోహ్లీ ఓడిపోయినాడు ఇప్పుడు చెప్పాను.
నేను
తమ్ముడు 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 నేనున్నా నేనున్నా కొంచెం ఉండు, కొంచెం ఉండు, నేను కొట్లాడదండి అప్పుడే.
మడ్డగానే నేను
ఆడేది మట్టా గిట్టా అని
నువ్వు తమ్ముడు తమ్ముడు ఉండు, నేను ఉన్నా కదా, నీకేం మాట్లాడ, నేను నీకు డబ్బులు కదా నేను ఇప్పించలే. కాదు ఎంత ఇవ్వాల్సింది నువ్వు?
కావాలా మాకు.
750.
ఏ రేటింగ్ ఏమి ఇచ్చినాడు?
30 రూపాయలు
30 రూపాయలు.
30 రూపాయలు రేటింగ్ ఇచ్చినావు. 750 ఎంత? 30 రూపాయలు రేటింగ్, 7 3 21 అంటే మీరేం ఎక్కువ వేలా అయితే వీడియో ఎక్కువ వేలా?
వాడే ఎక్కువ ఇలా.
ఓ కాదురా, వీళ్ళంతా ఎవరు?
వానెళ్ళన్నా ఇంత వేసిన.
ముగ్గురితో వేసినావా లేదా 100 వేసినావా? నీతో వేసినావు మొత్తం. మొత్తానికి ఎంత? మొత్తం 750.
750
750కి ఇంత నువ్వు వచ్చినావు నువ్వు.
ఎక్కి కొన్నాడు 3 రోజులు తలకాయ
కాదు తెలిసే కూడా వీళ్ళతో ఇది కూడా ఎత్తున్నారు, వాడు కూడా ఎత్తున్నారు, ఆడు కూడా ఎత్తున్నాడు, కట్టలు పట్టుకొచ్చినారు.
నేనైతే ఏం రా, నేను కొడతారా కొట్టండి ఇప్పుడు మళ్ళీ
ఏంది
ఉండు తమ్ముడు తమ్ముడు ఉండు
ఒక్కొక్కటి దొరికితే నాకు నా ఏంది నువ్వు మాట్లాడతావు తొలపచ్చి.
750కి సంపెత్తారు కదా. 750 ఉండు కొంచెం ఉండు. ముగ్గురు బాబు ముగ్గురు వేసి కొడతారా వాడిని ఒకడిని?
రోజులే గెలిచి ఒక రోజు వద్దా?
నేనైతే మడ్డగానే ఇప్పుడు కొడతారేమో కొట్టుకోండి, ఒక్కొక్కటి నా కొడుకు సావ కొడతా దొరికినా.
2 రోజులు అట్లా కాదు. కోహ్లీ పైన పెట్టేసిన బాగానే ఉంది, ఏదో ఒకటి కొట్టినాడు, బాధ ఉంటది, మామూలుగా వెలుగు ఉంటది బాధ, అంతా ఇండియన్సే. ఇచ్చి పంపించకూడదా మళ్ళీ?
నేను నాకు బాధ లేచింది.
బాధ లేసింది వీళ్ళకి, బాధ లేదా? ఎవరు తమ్ముడు?
మన వాళ్ళకి ఏం బాధ, 750 వేస్తే దింగి తాగుతారు.
అంతే అంటావు అయితే.
అట్లాంటప్పుడు వేయకూడదురా బెట్టులు.
నేను వేస్తారా విరాట్ కోహ్లీ డైహార్డ్ ఫ్యాన్ నేను.
ఏంటికేస్తా? ఏం చేస్తా? లెక్క లేనప్పుడు ఏంటికేస్తావు?
కొడతారా ఇప్పుడు కొట్టండి, కొట్టాలా మాకు లెక్క కావాలా?
లెక్క లేనప్పుడు ఏంటికేస్తావురా?
ఒక్కొక్కరిని సావదే ఇంకా దొరికిన మాకు లెక్క కావాలా ఇప్పుడు?
లెక్క లేనప్పుడు ఏంటికేస్తావురా నువ్వు? లెక్క లేనప్పుడు ఏంటికేస్తావు?
నేను మడ్డగాని
లెక్క లేనప్పుడు ఏంటికేస్తావు అంటున్నా.
నేను ఏంది నువ్వు మాట్లాడుతావు తొలకొచ్చి మడ్డ కూడా పిచ్చావన్నా.
లెక్క లేనప్పుడు ఏంటికేస్తావురా నువ్వు?
దాన్ని ఏం చెప్పు, దొంగ పంచాయతీ వచ్చింది నాకు. నువ్వు కాదు ఎట్ట వేస్తే ఎట్లా చెప్పు? 750 ముగ్గురితో కొట్టించుకుంటావా? ఇప్పుడు నేను ఇడిచిపెట్టినా కానీ నువ్వు మళ్ళీ బయట దెబ్బలు తింటావు
ఒక్కొక్కరిని సాగు కొడతాం అప్పుడు దొరికినా కూడా దొరికినట్ల కాలించి చెప్తా.
నువ్వు పక్క పోతావు అయితే చంపేస్తా.
చూడు.
ఎవరిని కొడతావరా నువ్వులే?
700.
ఇప్పుడు కొడతారా కొట్టండి, ఒక్కొక్కరిని సావది అంటున్నా.
ఎవరిని కొడతావు?
మళ్ళా దొరికినారనుకో
ఇప్పుడు
దొరికినప్పుడు చూసుకుందాం. లే నువ్వేంది ఒక్క రూపాయి లెక్క కొన్నప్పుడు ఏంటికి బెట్ మ్యాచ్లే?
ఒక్కొక్కరిని మడ్డగాని రా, మడ్డగాని.
700
పాకిస్తాన్ అయినా ఇండియా అయినా అన్న ఇంతకీ
ఇండియా పాకిస్తాన్ లో లెక్క కట్టు ముందు.
అట్లా కాదు తమ్ముడు, నువ్వు పెట్టేసావు. వాళ్ళు ఏదో వాళ్ళు వచ్చినారు బాడీ గార్డులు, వాళ్ళు చూడు ఎట్టున్నారు, ఒకడు ఏకత చేతిలో ఉన్నారు. నువ్వు బయట ఇప్పుడు నేను ఇప్పుడే పట్టుకుంటున్నా బాగానే ఉంది. బయట పోతే నువ్వు
బయట ఒక్కొక్క నాకు కూడా గుద్దలే కాలని చెప్తా.
ఒక్కో నువ్వు కొడతావు, వాళ్ళు ముగ్గురు కలిసి కొడతారా ఎట్లా అర్థం కాదు నాకు.
ఒక్కొక్కటి దొరికినప్పుడల్లా కొడతాను నేను ఒక్కొక్కరిని.
దొరికిన వాళ్ళు కొడతావా? ఇప్పుడు ఏం చేద్దాం పంచాయతీ ఏంది మరి?
ఇప్పుడైతే నేను రూపాయిగా నేను ఓడిపోయినాడు కాదు.
ఏంటికి
No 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 no
నేనైతే
ఏంటికి లెక్కలే?
no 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 no
ఏనరా,
నాకు లెక్క కాలరా.
ఏంటికి ఎవరా నువ్వు? ఏంటికి నువ్వు? నాకు అర్థం కాలే.
no no కొట్టదు కొట్టదు కొట్టదు.
నేనైతే ఏను. బయట దొరికితే ఒక్కొక్కరిని కాలు చెప్తాను
కాదు తమ్ముడు, వాళ్ళు నువ్వు ఈయనంటే కొడతారుగా.
నేను. ఒక్కొక్కరిని సావదంటే ఇప్పుడు కొడతారా కొట్టుకుంటారా?
లే, ఎవరిని కొడతావరా? ఎవరిని కొడతావు?
కొడతారా కొట్టండి.
ఎవరిని కొడతావరా?
నువ్వు కొడతావు.
మాకు
ఒక్కొక్కరిని గుద్దలే కాలని చెప్తా బయట దొరికినట్టు నన్ను.
లే, ఎప్పుడైనా కొడుతుంది. మాకు లెక్క ఇప్పుడు కావాలి, లెక్క కావాలా మాకు?
ఇప్పుడు ఏంట్రా ఏను ఇప్పుడు
లెక్క కాలరా?
లెక్క కావాలరా
అంగే కాలరేసి ఫస్ట్
లెక్క కాలరా?
మాకు? లెక్క కావాలరా ఫస్ట్ ఇప్పుడు?
ఇయ్యను రా,
లెక్క కాలరా? ఇప్పుడు ఇస్తా అని ఫోన్ చేసినావు.
కాదు, ఉండ ఉండ ఆగండి, ముగ్గురు కొడతారు ఏమన్నా పని చూడ, ఫేస్ చూడు, అమాయకుని ఫేస్ ఎట్టున్నాడు మంచి చూస్తే
ఇయ్యను రా,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అట్లా చేసేటప్పుడు తెలుసు వానికి.
అమాయకుడి ఫేస్ ఉన్నాడు మంచి. ఏదో తక్కువ ఎంత ఎంత చేసి 500 ఇచ్చి పంపి రూపాయిగా నీవు.
ఈయన నేను రూపాయిగా నేను
చూడనా, నీ కళ్ళ ముందరే ఇట్లా మాట్లాడుతాడే.
ఆ ఫోన్లో ఎట్లా మాట్లాడిందల్లా?
ఏ వీళ్ళ కోటైనా ఎవరికైనా వెళ్ళినా నా నంబర్ నీకు కూడా ఇచ్చారా?
ఇంకోటే
నువ్వు నాకు ఏదో 500 ఏదో సెటిల్మెంట్ చేసి పంపితే ముగ్గురు ఉన్నారు, రౌడీలు ఉన్నట్టున్నారు ఇద్దరు. ఆపకోడి ఇప్పుడు కట్టలు చూడు, సావు కొడితే మళ్ళీ ఇద్దరు రాదు, అది కాపుకోవాలా.
ఒక్కొక్కరిని దొరికినప్పుడు గుద్దలే కాలని చెప్తా ఒక్కొక్కరికి. మళ్ళా చెప్తానా ఇప్పుడే. ఇప్పుడు కొడతారేమో కొట్టుకోండి, కొడతారా కొట్టండి రా.
ఏందో ఒక్కొక్కనికి ఏందిరా నిన్ను?
ఎందుకు కొట్టాలి?
తమ్ముడు
ఏంది నన్ను మడ్డ గుడిపిస్తా ఉన్నా ఇట్లా
కా తమ్ముడు,
ఏందిరా?
తమ్ముడు కొట్టదు కొట్టదు.
నన్ను మడ్డల పళ్ళు చెప్తా ఉన్నా ఇట్లా తొలుకొని వచ్చి లెక్క మాట్లాడతావని.
అట్లా కాదు, ఇప్పుడు చెప్పేది నువ్వు. ఇప్పుడు మీకు డబ్బులు కావాలి కదా,
మాకు లెక్క కావాలా?
వీళ్ళు కట్టలు తీసుకొని వచ్చారు. నా మాట ఎంతో కొంత సెటిల్మెంట్ చేసుకున్నాం. సెటిల్మెంట్ మీరు అట్లా పోని చెప్తాను, మీరు అట్లా పోని మీకు డబ్బులు కదా ఇప్పిస్తారు వచ్చి డబ్బు.
మాకైతే లెక్క కావాలన్నా.
ఇప్పుడు నేను చెప్పేది వాళ్ళు ముగ్గురు వచ్చినారు. ఇప్పుడు నేను ఉన్నా కాబట్టి నీకు అట్లా అయింది. మళ్ళీ ఒకరిని అట్లా పోతే ముగ్గురు కలిసి కట్టుకుంటే నేను ఏం చెప్తావు ఇప్పుడు?
అప్పుడు నేను ఒక్కొక్కరిని సాధించాను, ఒక్కొక్కడు వస్తాడు.
నువ్వు సావదెంగుతావు కాదు, ముగ్గురు కట్టలు పట్టుకున్నారు వాళ్ళంతా.
నేనైతే 4 రూపాయలు నేను
నా మాట ఇచ్చాలని చెప్పి వాళ్ళు పోయేటప్పుడు నా కొడుకు ఏం చేసుకుని నేను నా వాళ్ళు అని చెప్పాను నువ్వు అంతే. కోహ్లీ ఆడ విరాట్ కోహ్లీ అని చెప్పాను నువ్వు. నేను వాళ్ళంతా కట్టలు పెట్టుకున్నారు, కొత్త సాగు కొడితే నీకు కాపుకుంటారు రాత్రి. నా మాట రాను తమ్ముడు, మాట్లాడుకోని ఇత్తాలే డబ్బులు మాట్లాడుకోని.
ఎప్పుడు ఇస్తావరా?
రేపు ఇస్తారా?
రేపు ఇవ్వకుంటే
ఇస్తా.
కరెక్ట్ టైం చెప్పు, ఎప్పుడు ఇస్తావు రేపు?
రేపు మార్నింగ్ 7 o'clock ఇస్తా.
నీకుంటే నీకుంటే ఏం చేయాలా?
ఇస్తారా?
ఇవ్వకపోతే కాపుకోండి అంతే, ఇంకా కాపుకుంటాడు కొడితే.
ఏమైనా చేసుకోండి.
కాకుండా గుద్దలే కానీ చెక్కేదే.
ప్యాంట్ చూడు, జిగ్జాగ్ వేసిన ప్యాంట్.
ఎవరు యాదనే వస్తుంది, గుద్దలే కానీ చెక్తాం.
ఒక్కొక్కరు దొరికినప్పుడు నేను కానీ గుద్దలే కాదని
చూస్తున్నాలే, చూస్తున్నావు.
చూసుకుందాం పోలే.
ఏందో కోడి
రేపు ఇవ్వకుంటే
వారిని కాదు కాదు,
దొరికినప్పుడు ఏందో కోడి దొరికినప్పుడు ఇట్లా కాదా తన్నాలు తినేది, ఇట్లా కాదా తన్నాలు
కొడతారా కొడతారా?
నీకే ఉంటా చెల్లె.
తినేది.
కొడితే ఒక్కొక్కరిని గుద్దలే కాలని చెప్తే దొరికినప్పుడు ముగ్గురు కాదు, మొగుడైతే ఒక్కొక్కరు రాళ్ళ, ఒక్కొక్కరిని గుద్దలేసి కాలు
చెప్పులే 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 గుద్దలే కాలించి చెప్పు, గుద్దలెక్క కాలించి చెప్పు, చెప్పు రానులే చెప్పు చెప్పకుండా చెప్పు, నువ్వు గుద్దలెక్క కాలించి చెప్పు.
కొట్టుకోపోదండి. నీకు ఎంత 750 ముగ్గురిని ఒకటే ఒకటే కొడితే పసిబిలో ఉన్నట్టున్నాడు. ఏమన్నా పని
అప్పుడు చేయకూడదున్నా
ముగ్గురు కొడితే 750 పోతే కోహ్లీ నీకు డై హార్డ్ ఫ్యాన్ అంటున్నావు, వేసేయి ఇచ్చేసేయి.
కోహ్లీ ఓడిపోయాడని పెద్ద బాధలేస్తాను నిన్న, అందుకే రూపాయి కానీ
ఆ బాధతో నువ్వు లేకపోతున్నావు అయితే కోహ్లీ ఓడిపోయినా.
అట్లప్పుడు ఇంటికి వెళ్ళా వీడు లెక్క అని నాకు అర్థం కాలే.
లేకపోతే మీరు ఓపెన్ చేయండి, మీరే డబ్బులు ఇడిచి పెట్టుకుని కోహ్లీ ఓడిపోయినా అంటాడు కదా.
ఏంటికి పెట్టుకుంటా ఉన్నా?
ఏంటికి 750.
ఫోన్ చేసి వాడే ఇస్తా అంటే ఎవరు పిలుచుకోరు.
ఇచ్చానేమో నువ్వైతే, నీకేం కాదు మరి ఇస్తాను మళ్ళీ ఈడ వచ్చినాక ఈయనంటున్నావు.
అవునా? కోహ్లీ కొడతాడు అనుకున్నా, డయడ్ ఫ్యాన్ నేను.
కొట్లే
ఒకటి కొట్టినాడు అన్న, ఏందన్నా అవలేదు.
మొగోళ్ళు అయితే ఇప్పుడు వేసుకోండి అంటాడు ఫోన్ చేసి.
మళ్ళీ కోహ్లీకి ఫోన్ చేయకూడదా? కాదు, కోహ్లీకి ఫోన్ చేయకూడదా మళ్ళీ?
కోహ్లీ ఎందుకు ఫోన్ చేస్తాను నేను?
ఇస్తావా ఎవరా ఇప్పుడు డబ్బులు?
లే ఇస్తావా డబ్బులు రా,
నువ్వు
ఏ ఉండండి ఉండండి, ఇచ్చాడు ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు.
డబ్బులు రా మావి.
నేనైతే నా మడ్డైన ఒక్కొక్కరిని
ఏంది ఎవరు?
No no no.